సహసా విదధీత నక్రియాం, ఆలోచించకుండా ఏ పని చేయకూడదు. ఆధునిక సమాజ స్థితిగతులను గమనించినట్లయితే ఒక కార్యం చేసే ముందు ఆలోచించకుండా, ఆవేశపూరితంగా, ఎవరిని సంప్రదించకుండా తమకు తామే గొప్పగా భావించి పనులు చేసి అవి ఫలప్రదం కాక ఎన్నో కష్టనష్టాలను చవిచూడాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నాడు నేటి మానవుడు. అందుకే కిరాతార్జునీయం అనే కావ్యం యొక్క కర్త భారవి చరిత్ర ఒక గుణపాఠం అవుతుంది. భారవి బాల్యము నుండియే రచనా సామర్థ్యము కలిగి అందరినీ ఆశ్చర్యచకితుడిని చేసేవాడు. తన కావ్య ప్రతిభను, కవితా ప్రతిభను గుర్తించిన పురజనులంతా తన తండ్రి దగ్గరకు వచ్చి కుమారుని కవితా పటిమను చాటుతుంటే తండ్రి అంగీకరించేవాడు కాదు. అది మనసులో నాటుకుపోయిన భారవి తండ్రి ఉన్నంత వరకు తన ప్రతిభ గుర్తింపబడదని భావించి ఒక రాత్రి సమయాన తండ్రి నిద్రించే గదిలో అటక మీద పెద్ద బండరాయిని పట్టుకొని తండ్రిని చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతలో తల్లిదండ్రులిద్దరూ వారి గదిలో ప్రవేశించి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ భర్తకు తాంబూలం అందిస్తూ, ఏమండి, ఊరి జనమంతా అబ్బాయిని మెచ్చుకుంటున్నారు, మీరు మాత్రం ఏనాడు అబ్బాయిని గుర్తించడం లేదు, పైగా కోపగించుకుంటున్నారు. ఆ చిన్ని మనస్సు ఎంత బాధపడుతుందో కదండి అని భార్య అనగా, నా పుత్రుడు గొప్ప కవి పండితుడు కాగలడని నాకెప్పుడో తెలుసు, కానీ పెద్దవాళ్ళం మనం మెచ్చుకుంటే పిల్లల ఆయుష్ క్షీణిస్తుంది, మన మరణానికి ముందే వాళ్ళ మరణాన్ని మనం చూడడం నీకు ఇష్టమా అని భార్యను సమాధానపరిచాడు. ఇదంతా అటక మీద కూర్చొని గమనిస్తున్న భారవి ఒక్కసారిగా క్రిందకు దూకి తండ్రి పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నాడు.
కిరాతార్జునీయ కావ్య రచన సందర్భంగా ఈ సన్నివేశాన్ని గుర్తుంచుకొని సహసా విదధీత నక్రియాం అవివేక పరమాపదాం పదం వృణతే విమృశ్యకారిణం గుణలుబ్ధా స్వయమేవ సంపద. ఆలోచించకుండా ఏ పని చేయరాదు. ఆచితూచి ఒకటికి 10 సార్లు ఆలోచించి చేసిన ఏ కార్యమైనా సఫలీకృతమవుతుంది. అనాలోచితంగా అవివేకంతో చేసే పని ఆపదలకు మూలమవుతుంది. అప్పట్లో ఈ శ్లోకం ప్రతి ఇంట్లో లక్షల పెట్టి కొనుక్కొని ప్రతి ఇంట్లో కూడా గోడకు వేలాడదీసుకొని పాటించే వాళ్ళట అప్పటి ప్రజలు. దేవశర్మ అనే బ్రాహ్మణుడు తన కన్నబిడ్డతో పాటు ఒక ముంగిసను కూడా పెంచుకుంటూ ఉండేవాడు. ఈ బిడ్డతో పాటు ముంగిస కూడా ఆలనా పాలనా చూస్తూ తను కూడా ఒక కన్నబిడ్డలాగానే భావించి ఆ బ్రాహ్మణ దంపతులు అల్లారు ముద్దుగా ఇద్దరిని పెంచుకోసాగారు. ఒకనాడు బ్రాహ్మణ స్త్రీ ఉయ్యాలలో కన్నబిడ్డను నిద్రపుచ్చి కాపలాగా ముంగిస నుంచి నీరు తీసుకురావడానికి ఏటుకు వెళ్తుంది. ఇంతలో మహారాజా వారి నుండి పిలుపు వచ్చి బ్రాహ్మణుడు కూడా బయటికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దురదృష్టవశాత్తు అప్పుడే ఉయ్యాలపై నుండి ఒక త్రాచుపాము నిద్రపోతున్న శిశువును సమీపించింది. అది గమనించిన ముంగిస జన్మశత్రువైనటువంటి పామును చంపి ముక్కలు ముక్కలుగా చేసి విజయ గర్వంతో బ్రాహ్మణ స్త్రీకి ఎదురుగా వెళ్తుంది. ముంగిస యొక్క రక్తసిక్తమైన ముఖాన్ని చూచి ముంగిసయే తన బిడ్డను చంపేసిందని భావించిన ఆ బ్రాహ్మణ స్త్రీ నీళ్లతో నిండి ఉన్న బిందెను ముంగిస మీద పడేసింది. వెంటనే విలవిల్లాడుతూ ముంగిస చనిపోయింది. తన బిడ్డకి ఏమైందో అన్న ఆతృతతో పరుగు పరుగున ఇంటికి వచ్చిన బ్రాహ్మణ స్త్రీ ఉయ్యల్లో కేరింతలు కొడుతున్న తన బిడ్డను, ఊయల చుట్టుప్రక్కల ముక్కలు ముక్కలుగా ఉన్న పామును చూచి నిర్ఘాంతపోయింది. తన బిడ్డను పాముబారి నుండి కాపాడిన ముంగిసును చేతులారా చంపుకున్నానని లబోదిబోమని ఏడ్చింది. ఫలితమేముంది?
నేటి కాలంలో అదిగో పులి అంటే ఇదిగో తోక అనే సాంప్రదాయం పెరిగిపోయింది. ఎద్దు దూడను కన్నది అంటే ఘాటికి కట్టేయండి అనడమే తప్ప ఎద్దేంటి, దూడను కనడమేంటి అని ఒక్క నిమిషం ఆలోచించడానికి మనిషికి సమయం సరిపోవడం లేదు. ఈ అనవసర వదంతులతో, మిడిమిడి జ్ఞానంతో స్వోత్కర్ష ఎక్కువైపోయి ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. అందుకే కుదృష్టం కుపరిజ్ఞాతం కుశ్రుతం కుపరీక్షితం తన్నరేణ నకర్తవ్యం నాపితేనాత్ర యత్కృతం. ఏ విషయాన్ని కూడా సరిగ్గా గమనించక, సరిగ్గా తెలుసుకొనక, సరిగ్గా వినక, సరిగ్గా పరీక్షించక మానవుడు ఏ పని చేయరాదు. పరస్పర అవగాహన లేక, మాట పట్టింపులతో విచక్షణా జ్ఞాన శూన్యులై తమ తమ విలువలను కోల్పోయి నిండు సంసారాలను కూల్చుకుంటున్నారు నేటి మానవులు. ఆహార నిద్ర భయమైథునం చ సమానమేతత్ పశుభిర్నరాణాం ధర్మో హి తేషాం అధికో విశేషః ధర్మేణ హీనాః పశుభిః సమానాః. తినడం, నిద్రించడం, భయపడడం, మైథునం చేయడం అంటే పిల్లల్ని కనడం అనే ఈ నాలుగు మానవులకు పశువులకు, ఈ నాలుగు మానవులకు పశువులకు సమాన గుణాలే. విచక్షణా జ్ఞానం ఒక్కటే పశువుల నుండి మనుష్యులను వేరు చేస్తూ ఉంది. జరిగిన వాస్తవం ఏమిటో తెలుసుకోకుండా సొంత ఊహలు జోడించి చిలవలు పలవలుగా చేసి అల్పజ్ఞానంతో పెద్ద చిన్న అనే వివేకం కోల్పోయి అతి విలువైన మానవ సంబంధాలను కోల్పోతున్నారు. ఇక్కడ విచక్షణ జ్ఞానం అనేది చాలా గొప్పది. ఏది మంచి ఏది చెడ్డ అనేటటువంటి జ్ఞానం, ఏది నిజం ఏది అబద్ధం అనేటటువంటి విచక్షణ అది ఉన్నప్పుడు మనిషి తొందరపడేటటువంటి పరిస్థితి ఏర్పడదు. ఒకరు గురించి విన్న విషయాలలో తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. మనం వేసే మొదటి అడుగే ఎన్నో వేల మైళ్ళ గమ్యాన్ని చేరుస్తుంది. ఆ మొదటి అడుగే ఒకటికి 10 సార్లు ఆలోచించి వేయగల.